Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. పాన్ ఇండియా స్టార్ Prabhas హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి Vanga తెరకెక్కించే సినిమా Spirit. ఈ సినిమాని ఎప్పుడో ప్రకటించారు. అక్టోబర్లో సెట్స్ పైకి తీసుకురావాలి అనుకున్నారు. కానీ ఇంతవరకు పట్టాలెక్కలేదు. ఈ మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో క్లారిటీ లేదు. గత కొన్ని రోజులుగా త్వరలోనే Spirit ప్రారంభం అవ్వడం ఖాయమంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఊహించని విధంగా Spirit ని సందీప్ రెడ్డి Vanga పక్కన పెట్టేశాడనే టాక్ వినిపిస్తోంది. ఈ వార్తలు వెనుకున్న వాస్తవం ఏంటి? యానిమల్ మూవీ తర్వాత Spirit ను సెట్స్ పైకి తీసుకురావాలి అనుకున్నాడు సందీప్ రెడ్డి Vanga. కథ రెడీ చేశాడు. డైలాగ్ వర్షన్ కూడా రెడీ చేసి Prabhas ఎప్పుడు డేట్స్ ఇస్తే అప్పుడు స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే Prabhas the Raja Saab Fauji complete చేయాలి. Raja Saab horror movie, Fauji periodic movie. ఈ రెండు సినిమాలు కంప్లీట్ అయితే కానీ Spirit ను పట్టాలెక్కించలేడు. ఇటీవల అమెరికా వెళ్లిన సందీప్ ను Spirit మూవీ గురించి అడిగితే మెక్సికోలో లొకేషన్ సర్చ్ చేస్తున్నామని, సమ్మర్ తర్వాత Spirit షూటింగ్ మొదలు పెడతామని సందీప్ రెడ్డి Vanga చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. అయితే Prabhas Spirit కి డేట్స్ ఇవ్వకుండా పోస్ట్ పోన్ చేయడంతో సందీప్ రెడ్డి Vangaకు కోపం వచ్చిందని, బాగా ఫీల్ అయ్యాడని, అందుకనే ఈ ప్రాజెక్ట్ ను పక్కన పెట్టి యానిమల్ సీక్వెల్ పై వర్క్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాడని talk. Next year Animal Park start చేయాలి అనేది ప్లాన్. ఇప్పటి నుంచి కథపై కసరత్తు చేయకపోతే నెక్స్ట్ ఇయర్ పట్టాలెక్కదు. అందుకనే Spirit ను వదిలేసి యానిమల్ సీక్వెల్ పై కాన్సన్ట్రేషన్ చేయాలనే ఆలోచనలో ఉన్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇదంతా నిజమా అంటే Spirit ను పక్కన పెట్టడం అనేది నిజం కాకపోవచ్చేమో, కానీ పోస్ట్ పోన్ అవుతుండడం వలన సందీప్ ఫీల్ అయ్యాడనేది మాత్రం వాస్తవం అంటున్నారు సినీ జనాలు. మరి ఏం జరగనుందో చూడాలి.